INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మా ఇంటోళ్ళని హెచ్చరిస్తున్నాడు, మాకు రక్షణ కల్పించండి సారు అంటూ విజయనగరం జిల్లా ఎస్పీని ఓ బాధితుడు ప్రాధేయపడ్డ ఘటన పోలీస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో INQUILABTV కెమెరాకు చిక్కింది. విజయనగరం జిల్లా ఎస్పీ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో నేడు పీజీఆర్ఎస్ వేదిక ద్వారా జిల్లా ఎస్పీతో పాటు డీఎస్పీ కలిసి మొత్తం పదిహేడు ఫిర్యాదులను స్వీకరించి అవి తీసుకొచ్చిన బాధితుల సమస్యలను సావధానంగా విన్నారు. కొన్నింటికి అక్కడికక్కడే సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్లతో బాధితుల ముందే ఎస్పీ మాట్లాడారు. వచ్చిన సమస్యలను వారం రోజుల్లో పరిష్కారం చూపాలని ఎస్పీ వకుల్ జిందాల్ స్టేషన్ హౌస్ ఆఫీసర్లను ఆదేశించారు.
ఇతను వడ్డీ వ్యాపారం చేస్తాడా?
వడ్డీ వ్యాపారస్తుడు గౌరీనాయుడు అని ఎస్కోట్లోనే చేస్తున్నాడు.
ఎక్కడ? మీరు ఎక్కడ ఉంటారు? అక్కడే.
మేము అక్కడే ఉంటాం సార్.
ఉమ్.
ఆయన దగ్గర ఇంటికి తీసుకున్నది రెండు వేల పదిహేనులో ముప్పై ఐదు వేలు తీసుకున్నాము. అంతకుముందు పదివేలు ఒకసారి, ఇరవై వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి.
ఆ.
ఇంకా నలభై వేలు బాకీ సార్. ఆయన పంపించారు సార్.
ఆ.
మాకు ఏమన్నా ఇప్పుడు చేసుకుని ఆయన
సార్ సార్ నమస్తే సార్, నేను ఎస్ఐ ఎస్కోట్ రెస్పాండ్ సార్.
ఆ, బాబు, ఈ వేముల రాజు అని కంప్లైనెంట్ వచ్చారు.
Sir sir
వీళ్ళు డబ్బు తీసుకున్నారు seventy eight thousand, thirty five thousand ఇచ్చేశారు, ఫార్టీ థౌసండ్ ఇంకా ఇవ్వాలి. ఎవరైతే ఇచ్చాడో వాడు నాలుగు లక్షలు ఇవ్వాలి ఐదు ఆ, అని ప్రెషర్ చేస్తున్నాడని కంప్లైంట్ ఒకసారి పిలిపించి వెరిఫై చేయండి.
sir
మీ దగ్గర వెరిఫై
అలాగే సార్, అలాగే సార్. Sir receive.
ఆ? ఈ మంత్
ఫైవ్ అయింది సార్.
ఎంత పోస్ట్పోన్ చేయాలా?
అంటే ఎగ్జామ్లో ముందుగా ఇచ్చేసి ఈవెంట్ ముందుగా ఎగ్జామ్కి ప్రిపరేషన్ ఇచ్చేసి తర్వాత ఈవెంట్ చేద్దాం సార్.
ఆ?
అంటే లాస్ట్
ఒక్కసారి అమ్మ మేము పైన
వెళితే వెళితే ఇరవై రెండు ఏడు వెళితే ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని పైడి రాజు ఒప్పుకొని సంతకం కరణం సూర్యతేజ ఇదంతా ఆర్గనైజ్ చేశాడు.
ఏం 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 ఒప్పుకున్నాడు? ఏం ఒప్పుకున్నాడు? ఏం ఒప్పుకున్నాడు?
ఖాళీ చేసేస్తారు, పదిహేను రోజుల్లో ఖాళీ చేసేస్తారని ఒప్పుకొని మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తున్నాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు దీంతో ఏం చేయలేరు మమ్మల్ని అంటే దీంట్లో ఏంటంటే ఒక ఇప్పుడు ఏంటంటే with the inspiration of already has occupied ఎదురుకుండా గవర్నమెంట్ది రెవెన్యూ అయినా మాకేం లేదు, ఎందుకంటే మా ఫాదర్ లేడు, ఎవరు లేము మేము ఇక్కడ.
ఉమ్.
దీన్ని మనం దయచేసి మీరు మీ దృష్టిలోకి తీసుకొస్తున్నాను. ఇటువంటిది జరిగితే మరి civil comes
ఇది ఇది అంటే సివిలే, but correct.
civil turns into the criminal auto.
Inspector sir.
G Srinivasulu complainant. వీళ్ళకి తోటపాలెంలో ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది, దీని దగ్గర పంపిస్తున్నాను.
Sir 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 అలాగే sir. Received sir, received sir, noted sir. నేను పర్సూ చేస్తాను సార్. నమస్కారం.
ఒకసారి.
ఈ పిఆర్వి along with through C టౌన్లో రాసాం sir.
um. Um.
Gave a report to same whatever level here. C I గారు చెప్తే, no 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 don't worry sir, మేము కంపల్సరీగా చేస్తామని చెప్పారు.
Um.
అలాగా త్రీ మంత్స్ డ్రాగ్ చేసి లాస్ట్ సిఐ గారు చెప్తే, డెఫినెట్ ఇది అతను ఇతను ఎస్సీ వాడు, అతను బీసీ అని అనుకుని అతను చాలా బలవంతంగా మాట్లాడడము చేయడం చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఒక వంద మందిని తీసుకొచ్చి
సో ఇది not a correct sir, మీరు చేస్తే చేస్తానని అనండి, లేదని అంటే గ్రీవెన్సెల్లో పెడతాము, అది అట్రాసిటీ దీని కింద అయినా రేపు పొద్దున్న ఇది చేస్తాము అని చెప్పడం జరిగింది.
ఉమ్.
సో ఇమీడియట్లీ ఏం చేశారంటే మన లా
పేరు మంత్రిపేట.
Sir sir
Mentipeta colony. Mantripeta.
Mentipeta
ఆ,
సార్.
వీళ్ళు వీళ్ళకి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. ఎవరో వాళ్ళ ల్యాండ్లో ఎవరో ఏదో ఎంక్రోచ్మెంట్ చేసి ఏదో కడుతున్నారట.
ఎక్స్ట్రా స్టిక్ పెట్టి.
అది మీ దగ్గర కంప్లైంట్ కూడా వచ్చింది. వాళ్ళను సెపరేట్ సెపరేట్గా పిలిచారు. వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి వీళ్ళకి చూపించలేదు.
సార్.
మా ఎలా డిస్పోజ్ ఆఫ్ చేశారో మాకు తెలియదు అని అంటున్నారు. Dispose civil in nature dispose of చేశారు.
Sir sir.
మీ దగ్గర పంపిస్తున్నాను.
సార్.
ఇద్దరిని ఫేస్ టు ఫేస్ కూర్చోబెట్టి ఇద్దరు డాక్యుమెంట్స్ చూసి సరిగా డిస్పోజ్ ఆఫ్ చేయి.
మంచిది సార్, మంచిది. చెప్తాను.
ఓకే, ట్రాన్స్పరెంట్గా డిస్పోజ్ ఆఫ్ చేయాలి.
మంచిది సార్, మంచిది సార్. అలాగే సార్, అలాగే సార్.
మీ దగ్గర పంపిస్తాను.
మంచిది సార్, నమస్కారం సార్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.